Hello all, welcome to Iroin Kitchen Vlogs. ఈరోజు మన కిచెన్లో recipe veg Manchuria. Veg Manchuria అనగానే మనకు బయట హోటల్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఇవే గుర్తుకొస్తాయి. కానీ అదే స్టైల్లో మనం ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు
అనే మీకోసం ఈ రెసిపీ నేను చేశాను. సో చూడండి, నేను బౌల్ తీసుకున్నాను ముందుగా. అండ్ దాంట్లోకి నేనైతే హాఫ్ వరకు క్యాబేజ్ తురుము తీసుకున్నాను. అండ్ క్యారెట్ కూడా ఒక 3 to 4 అలా తురిమి తీసుకున్నాను. సో కొద్దిగా మెత్తగా అయింది. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం తురుముగా ఉంచుకోవచ్చు. ఆ రెండింటిని కూడా నేను ఒక క్లాత్లో వేసి వాటర్ లేకుండా మొత్తం తీసేసు డ్రైగా చేసుకున్నాను. అండ్ దాంట్లో కారం, సాల్ట్, పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఒక 3 స్పూన్స్ మైదా తీసుకున్నాను. అండ్ దాంట్లోకి ఒక మీడియం సైజ్ ఉడికించింది ఆలు కూడా తీసుకున్నాను. అది తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో మొత్తం అంతా ఇలా మంచిగా కలుపుకోవాలి. సో కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాను. అండ్ ఆ కలుపుకున్న దాన్ని మరొక ప్లేట్లో మనం ఇలా బాల్స్గా చేసుకోవాలి. సో మొత్తం పిండిని అలాగే బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బాల్స్ అయితే చేసుకున్నాను. సో మనం కావాలంటే డైరెక్ట్గా కూడా ఆయిల్లో వేసేసుకోవచ్చు. అండ్ నేను ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. సో అందులో అయితే వేస్తున్నాను. సో మంచి గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. సో ఆలోపు మంచిగా మనం అటు ఇటు అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బెటర్, మంచిగా కాలుతాయి. సో ఏ రెసిపీ అయినా మనకు రాదు అనుకోకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేయొచ్చు, మంచిగా హెల్తీగా తినొచ్చు. సో టైం ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే. చూడండి, అలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో అలా అయ్యే వరకు మనం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. సో మంచి రెడ్ కలర్లోకి వచ్చాక సో తీసుకోవడమే. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. సో మిగిలినవి కూడా నేను అలాగే వేసుకున్నాను. సో అవి కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో మనం ఎగ్, చికెన్ సో అవి కూడా చేసుకోవచ్చు అండి. సేమ్ ప్రాసెస్లో అవి కూడా ఫ్రై అయిపోయాయి. అన్నీ నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఫైనల్గా ఇలా అయితే ఉన్నాయి. అండ్ నేను అది ఫ్రై చేయడానికని ఆనియన్, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి, కొంచెం జింజర్ అది కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. అండ్ ఫస్ట్ కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆనియన్ అండ్ వెల్లుల్లి, జింజర్ అన్నీ వేసుకొని సో అలా కలుపుకుంటున్నాను. అండ్ అందులో కొంచెం vinegar and black soya sauce and red chilli paste 2 spoons వేసుకున్నాను. సో అదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ అందులోకి నేను సాల్ట్, కొంచెం కారం కూడా తీసుకున్నాను. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా తీసుకున్నాను. సో అదంతా కలుపుకోవాలి. అండ్ నేను ముందుగా ఒక బౌల్లో కొంచెం కార్న్ఫ్లోర్లో వాటర్ వేసి కలుపుకున్నాను. సో ఇది వేయడం వల్ల మనకు గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. సో థిక్నెస్ అనేది వస్తుంది. సో అందుకని వేసాను. లేదంటే మనకు డ్రై మంచూరియా కావాలనుకుంటే సో వాటర్ యాడ్ చేయకుండా అలాగే చేసుకోవచ్చు. సో ఇలా వేసాక నేను ఒక 5 మినిట్స్ అలా బాయిల్ చేశాను. సో ఫైనల్ కొత్తిమీర కూడా వేసుకొని బాయిల్ చేశాను. సో అండ్ ఇంకా కావాలనుకుంటే మనం క్యాప్సికమ్ అండ్ స్ప్రింగ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మంచూరియా బాల్స్ అయితే నేను అందులో వేసి కలుపుకుంటున్నాను. సో అక్కడ హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు అలాగే కలుపుకోవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి. సో అయిన తర్వాత ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఫైనల్గా మంచి టేస్టీ మంచూరియా రెడీ అయిందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.